Star Maa టీవీలో ప్రసారమవుతున్న టాప్ సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ ఒకటి. రీసెంట్గా ఈ సీరియల్ మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మంచి రేటింగ్తో దూసుకుపోతుంది. అంతేకాదు ఎంతోమంది ఫ్యాన్స్ని అయితే సొంతం చేసుకుంది, అటు లేడీస్ని జెంట్స్ని కూడా. అయితే ఈ రీసెంట్గా ఈ సీరియల్లో నటించే స్ట్రాంగ్ పిల్లర్ లాంటి జగతి క్యారెక్టర్ని ఎండ్ చేశారు. అయినా సరే ఈ సీరియల్ మంచి రేటింగ్తోనే దూసుకుపోతుంది. అయితే తర్వాత రిషి క్యారెక్టర్ని కూడా కనిపించకుండా చేశారు. ఫస్ట్లో రిషి కనిపించకపోతే చాలామంది వేరే క్యారెక్టర్ వస్తున్నారు అని అనుకున్నారు. అయితే రిషినే మళ్ళీ వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ కనిపించడం మానేశాడు. ఇలా రిషి ఫ్యాన్స్ అయితే కనుక చాలామంది కామెంట్ చేస్తున్నారు రిషినే మళ్ళీ కావాలి అని. రిషి తన అద్భుతమైన నటనతో అభినయంతో ఎంతోమంది లేడీస్ ఫ్యాన్స్ని కూడా సొంతం చేసుకున్నారు. అయితే కొంతమంది జిమ్లో ఇంజురీస్ అవడం వల్ల ఈ సీరియల్కి రావట్లేదని కొంతమంది అంటుంటే, కొంతమంది తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రావట్లేదని కొంతమంది అంటున్నారు. అలాగే కొంతమంది గీతా శంకరం అనే మూవీలో ఆఫర్ రావడం వల్ల, సినిమా ఛాన్స్ రావడం వల్ల గుప్పెడంత మనసు సీరియల్ నుండి రిషి తప్పుకున్నాడని కొంతమంది అంటున్నారు. అయితే నిజంగా ఏంటి అనేది కొన్ని రోజుల్లో తేలాల్సి ఉంది. రిషినే వస్తాడా లేదంటే రిషి ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారా అనేది తెలియాల్సి ఉంది. అయితే రిషినే రావాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.